Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. మీనరాశి వారికి రాబోతున్నటువంటి శనిగ్రహ సంచారం ఏదైతే జరగబోతుందో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకి ఇక మీనరాశి వారికి ఈ యొక్క శనిగ్రహ సంచారం అనేది జరుగుతుంది. జన్మరాశిలోకి జరుగుతున్నది. షష్ఠగ్రహ కూటమి ఏదైతే జరుగుతుందో ఆ షష్ఠగ్రహ కూటమితోనే షష్ఠగ్రహ కూటమి జరిగేదే ఇక మీనరాశిలోకి శని సంచారంతోనే స్టార్ట్ అవుతుంది. అంటే రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకి షష్ఠగ్రహ కూటమి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత షష్ఠగ్రహ కూటమి పంచగ్రహ కూటమిగా మారటం, తత్ర్వాత రెండు నెలల పాటు అంటే మార్చి ఇరవై తొమ్మిది నుండి మే పద్నాలుగో తారీఖు వరకు కూడా రాహువు శని ఇద్దరు కలిసి మీనరాశిలోనే సంచారం చేస్తారు. దీని ప్రభావం అనేది మీనరాశి వారి మీద ఎక్కువగా ఉంటుంది. జన్మరాశిలోకి శని సువర్ణమూర్తిగా చెప్తారు, కానీ సువర్ణమూర్తిగా జన్మరాశిలోకి ప్రవేశించినటువంటి శని కొంచెం నెగిటివ్ ఇంపాక్టే ఎక్కువగా ఇస్తాడు. సువర్ణమూర్తిగా ప్రవేశించినటువంటి శని శోకతృప్త హృదయాన్ని ఇస్తాడు. మానసికమైనటువంటి బాధను కలిగించే విధంగా ఉంటాడు. చేసేటువంటి పనిలో అంతా బాగా ఉన్నా సరే సమయానికి తిండి, సగమానికి నిద్ర అన్నీ ఉండి, ఆస్తి వందల కోట్ల ఆస్తి ఉండి ఏసీలో పడుకున్నా సరే మనస్సు చంచలంగా ఉంటూ ఉంటుంది. ఇలా మనం ఎంతోమంది చూస్తాం. కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఆ డబ్బు లేనటువంటి వారు ఏమనుకుంటూ ఉంటారంటే డబ్బున్న వాడికి ఏముంది, హ్యాపీగా ఏసీలో పడుకున్నాడు, కారు వేసుకో కారులో పోతున్నాడు అని చెప్పి అనుకుంటారు. కానీ వాడి మనసులో ఉన్నటువంటి బాధ అనేది ఎవరికి తెలియదు. ఆ బాధని కలిగించేటువంటి స్థితిలోకి శని తీసుకొస్తాడు అన్నమాట. అంటే నీకు వేల కోట్ల ఆస్తున్నా సరే నీ బాధని నువ్వు ఏసీ వేసుకుని పడుకున్నా సరే నీ నిద్ర పట్టనివ్వడు అనమాట. అటువంటి పరిస్థితిలోకి టెస్టింగ్ పీరియడ్లోకి ఈ యొక్క శని తీసుకెళ్తాడు. ఆ యొక్క రెండు సంవత్సరాల ఆరు నెలల పాటు, ఎందుకంటే వీళ్ళకి రెండో పాదంలోకే శని యొక్క స్థితి అనే ఉన్నాడు. సువర్ణమూర్తిగా చెప్పినప్పటికీ కూడా వీరికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. తండ్రి తరపు బంధువులు కానీ, తండ్రి సమానమైనటువంటి బంధువులు కానీ లేకుండా ఉంటే ఒక అంత్యక్రియల్లో పాల్గొనేటువంటి స్థితిని కలిగిస్తాడు అనమాట. అంటే ఆ యొక్క అంత్యక్రియ ప్రాసెస్లో పాల్గొనేటువంటి స్థితిని కూడా కలిగించే విధంగా ఉంటాడు. మరియు అదేవిధంగా వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో పరపత్యాలను కలిగించే విధంగా ఉంటాడు జన్మరాశిలోకి ప్రవేశించినటువంటి శని. వాటితో పాటు ఈ రాశి వారికి రావాల్సినటువంటి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ కానీ అవి దగ్గరగా జరగటం, అది వస్తుంది అని ఎంతో నా కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి మీకు దూరంగా జరగటం హఠాత్ పరిణామంగా మీరు భావిస్తారన్నమాట. ఎందుకు ఈ మార్పు జరిగింది అనేటువంటి ఒక ఆలోచన అనేది కలుగుతుంది. జన్మరాశిలో ఉండేటువంటి శని పూర్తిగా నెగిటివ్గా ఇస్తారు అంటే నా ఎనాలిసిస్ ప్రకారం కొంతమందికి ఇవ్వడు. సమ్ పీపుల్, ప్రొపోర్షనేట్ పీపుల్ ఎవరికైతే వారి జాతకరీత్యా శని ఉచ్చ స్థానంలో ఉన్నట్లయితే, మంచి అనుకూలమైనటువంటి స్థానంలో ఉండి వారికి కూడా శని మహర్దశ నడుస్తున్నట్లయితే వారికి పూర్తి నెగిటివ్గా అయితే ఇవ్వడం. కాకపోతే ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో జాగ్రత్త అనేది ఉండాలి. జన్మరాశిలోకి వచ్చినటువంటి శని పళ్ళకి కళ్ళకి ప్రభావం అనేది చేస్తాడు. వాడికి అంటే టూత్ డికే అవ్వటం కానీ, లేకపోతే టూత్ రిపేర్ చేయించుకోవటం కానీ, కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళకి నొప్పులు రావటం కానీ అది జరుగుతాయి. థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్లో జనరల్గా ఈ యొక్క శని ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మీరు జీరో ఇయర్స్లో పుట్టినట్లయితే మటుకు జనరల్గా మీకు థర్టీ ఇయర్స్లోకి వస్తుంది. ఎందుకంటే ఒక భ్రమణం కంప్లీట్ చేయాలంటే శని ముప్పై సంవత్సరాలు పడుతుంది కాబట్టి మీకు ముప్పై ఐదు నలభై ఏళ్ల వయసులో అయితే ఈ శని సంచారం మీ జన్మరాశిలో జరుగుతున్నట్లయితే మటుకు జుట్టు రాలిపోవటం అనేది మీరు గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు జుట్టు రాలిపోవటం, బట్టతలు రావటం అనేది జరుగుతుంది. దాంతోపాటు కాళ్ళకి కీళ్ళకి మోకాళ్ళుగా జనరల్గా వయసు అయిపోతుంది కాబట్టి ఇవి వస్తున్నాయి అంటారు. కానీ కొంతమంది అరవై ఏళ్ళ వాళ్ళకి కూడా కొంతమందికి మోకాళ్ళ నొప్పులు రావు. దానికి మళ్ళీ జెనెటికల్ ఫ్యాక్టర్ అనేవి ఎడిషన్స్గా చెప్తారు. కానీ శని ప్రభావ రీత్యా ఉంటేనే ఆస్టియోపోరోసిస్ రావటం కానీ, కళ్ళకి స్పెట్స్ రావటం కానీ, జుట్టు రాలిపోవటం కానీ, పళ్ళు పుచ్చిపోవటం కానీ ఇవన్నీ ఏమైనా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది జనరల్గా జరిగేటువంటి కొన్ని మనం గమనించాల్సినటువంటి కొన్ని ప్రక్రియ. వీటితో పాటు బుద్ధి భ్రమణం అని జరగటం అంటే అంటే శని యొక్క ప్రభావం మన మీద జరిగినప్పుడు శని ఎప్పుడైతే జన్మరాశిలోకి రావడంతోనే వచ్చినప్పటికీ మనకు రాత్రిపూట సరిగా నిద్ర పట్టకపోవటం, ఏదో ఒక ఆలోచన గురించి ఆలోచించటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీటితో పాటు వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. వీటన్నిటితో పాటు ఈ రాశి వారు గమనించాల్సింది ఇంకోటి ఏంటంటే, ఎప్పుడైతే జన్మరాశిలోకి శని సంచారం ఎప్పుడైతే జరుగుతుందో ధైర్యం, కొన్ని విషయాలు ధైర్యంగా చేయాల్సి చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వారు మీరు జనరల్గా ఆ యొక్క విషయాల్లో ధైర్యంతో ముందుకు జరగలేనటువంటి పరిస్థితి కొన్ని భయాందోళనలకు గురి చేసే విధంగా ఉంటుంది. ఉద్యోగం ఉంటుందా పోతుందా, లేకుండా ఉంటే రేపు ఎలా ఉంటుంది అనే ఆలోచనల్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విషయాన్ని గమనించాలన్నమాట. ముఖ్యంగా కొన్ని ప్రొఫెషన్స్ మీద దీని యొక్క ప్రభావం ఇందాక చెప్పిన విధంగా ఏవైతే కాంట్రాక్టర్స్ కానీ, మరియు అదేవిధంగా శ్రమ శ్రామిక శ్రామిక వృత్తిలో పనిచేసేటువంటి వారి మీద ఎక్కువగా ప్రభావం అనేది ఉంటుంది. రెండు సంవత్సరాలు ఆరు నెలల పాటు ఎక్కువ ప్రభావం ఉంటుంది. మొదటి సంవత్సరం కొంచెం ఎక్కువగా ఉంటుంది. రెండో సంవత్సరంలో అంటే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు తర్వాత కొంచెం తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి గురువు అంత అనుకూలమైనటువంటి స్థితిలో లేడు, రాహువు కూడా వ్యయ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి ఫస్ట్ వన్ ఇయర్ కొంచెం ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ వన్ ఇయర్ ఎలాగో తట్టు ఈ రాశి వారు కొంచెం తట్టుకోగలగాలి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయం చేసేటప్పుడు యాక్సిడెంట్స్ జరగడానికి కూడా ఆస్కారం అనేది ఈ సంవత్సరం మీరు చూడడానికి ఎక్కువగా ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గురువు కూడా బాగలేడు కాబట్టి, రాహువు కూడా బాగలేడు కాబట్టి దాని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ప్రొఫెషన్స్ పరంగా మైనింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వారు, మరియు పెట్రోకెమికల్స్లో పనిచేస్తున్నటువంటి వారు, ఆయిల్ ట్రేడింగ్ చేసేటువంటి వారు, మరియు అదేవిధంగా వెహికల్స్ రిపేర్ చేసేటువంటి వారు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వారు, సివిల్ ఇంజనీర్స్, సివిల్ కన్స్ట్రక్టర్స్ చేసేటటువంటి వారి మీద కొద్దిగా ఎక్కువగా ప్రభావం అనేది ఉంటుంది. ఐరన్ స్టీల్ కంపెనీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఎక్కువగా ఉంటుంది. గనులు కానీ భూగర్భ గనులు ఏవైతే ఉంటాయో వాటిలో పనిచేసేటువంటి వారి మీద కూడా ఎక్కువ ప్రభావం అనేది ఉంటుంది. ఇది ఈ రాశిలో ఉన్నటువంటి వారికి పర పరమార్థిక చింతన అనేది, దైవభక్తి అనేది కూడా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది ఈ యొక్క జన్మరాశిలో శని సంచారం జరిగినప్పుడు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు బిజినెస్ పరంగా మనం చూసుకుంటే ఆయిల్, క్రూడ్ ఆయిల్లో బిజినెస్ చేసేటువంటి వారు, స్టీల్ కానీ ఐరన్ గౌరు కానీ మైనింగ్ బిజినెస్ చేసేటువంటి వారి మీద కూడా దీని యొక్క ప్రభావం అనేది కొంచెం నెగిటివ్గా ఉంటుంది. మరి వాటితో పాటు దూర ప్రాంత ప్రయాణం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోండి. వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. ఇవి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాయి రాశి వారికి. ఈ రాశి వారికి కొన్ని పరిహారాలు మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరంలోనే కేతుగ్రహ సంచారం కూడా జరుగుతుంది. దాని గురించి మనం తర్వాత డీటెయిల్గా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపారపరంగా సానుకూలంగా పడటానికి అక్టోబర్ నవంబర్లో కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అక్టోబర్ నవంబర్లో ఈ యొక్క గురువు అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు. గురువు ఎప్పుడైతే అతిచార స్థితిలోకి వెళ్తాడో ఆ టైంలో సంతాన భాగ్యం కలగటానికి అనుకూలత అనేది పొందగలుగుతారు. గృహం కానీ వాహనం కానీ కొనుక్కో కొనుక్కోగలుగుతారు అన్నమాట. శని బలవంతుడిగా జాతకరీత్యా ఉన్నప్పుడు శని పూర్తిగా నెగిటివ్గానే ఇస్తాడని చెప్పి అని అర్థం కాదు. శని జన్మరాశిలో జరిగినప్పుడు కొత్త గృహం కూడా కొనుగోలు చేసేటువంటి శక్తిని కూడా ఇవ్వగలుగుతాడు. అది కూడా ఒక మంచి అడ్వాంటేజ్గానే మనం చెప్పవచ్చు అన్నమాట. ఆ విధంగా ఇవ్వగలుగుతాడు. కాకపోతే నెగిటివ్గా ఇచ్చేటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. మరియు అదేవిధంగా ప్రొఫెషనల్ షిఫ్ట్ అనేది కూడా ఒక మంచి ఎక్స్పెక్ట్ చేయాల్సినటువంటి ఒక మంచి పరిస్థితి అన్నమాట. అంటే మీకు మీ స్థాయికి తగినటువంటి పని మీరు చేయలేనప్పుడు మిమ్మల్ని పూర్తిగా ఉన్నటువంటి స్థానం నుంచి మార్పు చేయగలుగుతాడు. ఉద్యోగపరంగా ఉన్న పొజిషన్ నుంచి వేరే పొజిషన్కి పూర్తిగా మార్చగేటువంటి శక్తిని కూడా ఉంది ఇక శని భగవానుడికి అన్నమాట. స్వస్తి.